అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మనం ఆల్మోస్ట్ 8వ నెల విలియమ్స్పేటలో పెన్షన్ ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదట నేను తెలుగుదేశం ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజారిటీతో గెలిపించిన కోవూరు నియోజకవర్గం నుంచి ఈరోజు నేను ఈ ఊరికి ఫస్ట్ టైం వస్తున్నాను పెన్షన్ ఇవ్వడానికి. ఇక్కడ నా కోసం, నా విజయం కోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి అందరికీ, ఈ గ్రామ ప్రజలకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటగా మీరందరూ చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. 8 నెలల నుంచి ఈ ప్రజల కోసం, ఆయన మాట ఇచ్చిన దానికోసం అహర్నిశలు కష్టపడుతూ ఏది చేస్తే, ఏ దారిన పోతే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు అని ఆలోచించి ఒక పక్క సంక్షేమము, ఇంకొక పక్క అదేవిధంగా అభివృద్ధి, రెండు సమపాళ్లల్లో చేయడానికి ఆయన సాయశక్తులా కృషి చేస్తున్నారు. నిరంతరం ఆయన ప్రజల గురించే ఆలోచిస్తున్నారు. మనకి ప్రతిపక్షాల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సూపర్ సిక్స్లు చెప్పారు, ఇవ్వలేదు, అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు అని మాట్లాడుతున్నారు నోటికొచ్చినట్టు. ఎందుకంటే వాళ్ళు గత 5 సంవత్సరాల్లో నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి లేకుండా మిగిల్చిపోయిన ఖజానా నుంచి ఈరోజు 1వ తేదీ సాయంత్రానికల్లా ప్రతి ఒక్కరికి పెన్షన్ 4000 ఇస్తున్నారు. ఆ 4000 తీసుకొని మీరందరూ ఎంత సంతోషంగా ఉన్నారో, నిత్యం జనంలో తిరిగే మీ శాసనసభ్యులమైన మాకు మిమ్మల్ని చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, ప్రజలు అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడతారు. ప్రజలు ఏమీ అడగట్లేదు. ప్రజలు అడిగింది ఒక్కటే, మేము మనశ్శాంతితో మా గ్రామాల్లో ప్రశాంత వాతావరణంలో జీవనం గడపాలి అని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా పిల్లలు సరిగ్గా చదువుకోవాలి, స్కూళ్ళల్లో మంచి చదువు రావాలి అని చెప్పి నారా లోకేష్ గారిని విద్యామంత్రిగా మనం అడగడం జరిగింది. అదేవిధంగా మన పల్లెలు పట్టణ వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఉండాలని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం అడగడం జరిగింది. ఈ ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం మనకి ఏ రకంగా అయితే సాయం చేయగలమో అన్ని విధాలుగా వాళ్ళు మనకి సాయం చేస్తున్నారు. మనమందరం ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారు. ప్రతి ఊర్లో నా కాన్స్టిట్యున్సీలో నాకు తెలిసి మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అందరు ఉన్నారు. ప్రతి మహిళ తన ఇల్లు చక్కబెట్టుకోవడానికి ఏ రకంగా అయితే ఓర్పుతో మనము ఒకటొకటి ఒకటొకటి చేర్చుకుంటామో, మనము చితికిపోయినప్పుడు మనం మళ్ళీ తిరిగి ఎలా నిలబడతామో, ఎంత పాజిటివ్గా ఆలోచించి మనం లేచి నిలబడతామో, అదేవిధంగా చితికిపోయిన మన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎంతో 74 ఏళ్ల వయసులో మీకోసం కష్టపడి ఈరోజు తిరిగి అభివృద్ధిలోకి సంపదని సృష్టించడానికి ఆయన ఎన్నో దారులు వెతుకుతున్నారు. సో దానన్నిటికీ కూడా మనము జనం మెచ్చిన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన ఇచ్చిన ప్రతి హామీ మనకి నెరవేరుస్తారు. ఈరోజు మనకి పెన్షన్ ఇచ్చారు, రోడ్లు గుంటలు తీశారు, రాబోయే రోజుల్లో కాలువలు ఇస్తారు, కాలువలు సక్రమంగా చేపించుకుంటాం. అదేవిధంగా ఇళ్ళు, ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కటి మన తల్లికి వందనం అన్నీ వస్తాయి. కానీ మనం ఎక్కడ అప్పులు చేయడానికి పోయినా కూడా అప్పులు కూడా ఇచ్చేవాళ్ళు లేరు మనకి. ఎందుకంటే మొత్తం అప్పులు తీసేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన వాళ్ళ ఘనత ఏంటంటే ఎక్కడెక్కడ రూపాయి రూపాయి దొరకద్దో మొత్తం అంతా తుడిచిపెట్టేసుకొని ప్రజలకి పెట్టకుండా నాయకులు తినేశారు. దానివల్ల ఈరోజు మనకి ఈ దుస్థితి కలిగింది. దీన్ని కూడగట్టుకొని మనము మెచ్చి గెలిపించుకున్న చంద్రబాబు నాయుడు గారు మనకి మంచి చేయడానికి పాటుపడతారు. కాబట్టి మీరందరూ, మనమందరం కూడా ఆయనకు అండగా ఉండి మన కోరికలన్నీ కూడా తీర్చుకోవాలి. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలకి నేను చేయగలిగినంత మీకు ఇప్పుడు మీరు అడిగారు, ఒక జెండా అరుగు అడిగారు, గుడి అడిగారు, చిన్న చిన్నవి అడిగారు, అవన్నీ కూడా నేను ఈపీఆర్ ఫౌండేషన్ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతో మనం అలాంటివన్నీ ప్రతి గ్రామానికి చేసుకుంటాము. మీరందరూ నాకు, ఎంపీ గారికి, అలాగే మీ లోకల్ నాయకులకి, మన ముఖ్యమంత్రి గారికి అందరికీ అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
కిందకు వచ్చేస్తా.
Yeah.